Hello guys, welcome to my channel Hello Kitchen మామ్కి. మేమైతే షిరిడి దర్శనం అయిపోయిన తర్వాత శని సింగపూర్ యొక్క విశిష్టత, అలాగే ఈ వీడియోలో అది ఎలా నిర్మించారు ఏంటి అన్న విషయాలన్నీ వీడియోలో అయితే చూపిస్తాను. వెళ్ళే దారిలో ప్రకృతి అంతా చాలా అందంగా ఉంది. శని సింగపూర్ వెళ్ళే దారిలో ఈ ప్రకృతి అందాలను చూస్తూ మనం ఆ శనీశ్వరుని భగవాన్ యొక్క కృపకి పాత్రులు అవుదాము. అలాగే శని సింగపూర్లో విషయాలు, ఆశ్చర్యకరమైన విషయాల గురించి, అలాగే శని సింగపూర్ గురించి, టెంపుల్ గురించి మొత్తం వీడియోలో అయితే ఉంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే తెలియచేయండి. సో వెళ్ళే దారిలో ఇలా చాలా పచ్చటి పొలాలు, ఆవులు, ఇక్కడ చాలా ఆవులు అయితే ఉన్నాయి. మనకి ఎక్కువ శాతం గేదెలు కనిపిస్తాయి, అటు సైడ్ మాత్రం ఆవులు కనిపిస్తాయి. సో మేము అందుకని ఇదంతా క్యాప్చర్ చేశాను. సో శని సింగపూర్ గురించి తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వర్క్ అయితే ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈ ఫ్యాన్స్ అయితే మనకి విద్యుత్ అనేది ఎక్కువ శాతం ఉత్పత్తి చేస్తాయంట. ఇవి ఇటు సైడే ఎక్కువగా కనిపిస్తున్నాయి మనకి. అలాగే ఒంగోలు వైపు అటు కొన్ని సైడ్లు కూడా ఇలా అయితే కనిపించడం జరుగుతుంది. సో మీరు శని సింగపూర్ వెళ్ళినప్పుడు మీకు ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయో కూడా నాకైతే కామెంట్లో తెలియచేయండి. సో నా వీడియో మొత్తం అయితే మీకైతే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా అయితే చూడండి. మోర్ వీడియోస్ కోసం అయితే ఇలాంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. చూడ్డానికి చాలా ప్రకృతి లవర్స్కి అయితే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా షిరిడి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా శని సింగపూర్ అయితే ఖచ్చితంగా వెళ్తారు. మీరు ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. అసలు శని సింగపూర్ అనేది ఎలా, ఎవరు నిర్మించారు, ఏ రాజు కట్టారు, ఏంటి విశేషాలు, ఆశ్చర్యకరమైన విశేషాలు ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా విశేషకరమైన ఈ టెంపుల్ని అయితే ఖచ్చితంగా చూడాలి. సో మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా అయితే మనం ఈ శని సింగపూర్ యొక్క టెంపుల్ విశిష్టత, అలాగే ఆశ్చర్యకరమైన విషయాలు అనేవి మీరు తెలుసుకొని వీడియో మొత్తం వాచ్ చేసి ఎలా ఉందో అన్నది కామెంట్ చేయండి. ఈ ప్రకృతి అయితే చాలా బాగుంది. మేము వెళ్ళేటప్పుడు ఇదంతా చూసామన్నమాట. ఇక్కడ మనం పార్కింగ్ కూడా అమౌంట్ అనేది పే చేయాలి. అమౌంట్ అనేది పే చేయకపోతే అక్కడ పూజా సామాగ్రి అనేది కూడా మనం కొనుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే పార్కింగ్ చాలా దూరంలో అయితే పెట్టుకోవాలి. ఇటు సైడ్ అంతా బంతి పూలు చెట్లు, అలాగే చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇదేనండి స్టార్టింగ్. ఇక్కడ నుంచి నేనైతే శని సింగపూర్ గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను మీకు మొత్తం వీడియోలో అయితే మీరు చూడండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అన్నమాట.
సో ఇక్కడ ఏంటంటే పార్కింగ్ ప్లేస్ చేయడానికి ఒక అమౌంట్ ఉంది. అలాగే పూజా సామాగ్రి అన్న మనం కొనుక్కోవాలన్నమాట. ఇదంతా పార్కింగ్ ప్లేస్.
షిరిడిలో శనీశ్వరుని ప్రత్యేక దర్శనం శని సింగపూర్. షిరిడికి వెళ్లే భక్తులు తప్పనిసరిగా దర్శించే ప్రత్యేక పవిత్ర స్థలం శని సింగపూర్. ఇది శనీశ్వర దేవుడికి అంకితమైన శాంతి ప్రార్థనా స్థలం. ఇక్కడ శని దేవుని దోషాలు తగ్గుతాయని, జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఆధ్యాత్మికంగా చాలా పవర్ఫుల్గా భావించే ఈ స్థలం ప్రశాంతమైన వాతావరణం, నిశ్శబ్దం మరియు భక్తులలో కలిగే భరోసాతో ప్రసిద్ధి చెందింది. షిరిడిలో సాయిబాబా దర్శనం చేసిన తరువాత చాలామంది శని సింగపూర్కి వెళ్లి ప్రత్యేక పూజలు, తైలాభిషేకం, నువ్వు ధాన్యాలు సమర్పించడం వంటి సంప్రదాయాలు చేస్తారు. భక్తి, నమ్మకం, శాంతి ఈ మూడు కలిసి ఈ స్థలాన్ని మరింత పవిత్రంగా మారుస్తాయి. శని సింగపూర్ ఆశ్చర్యకరమైన విషయాలు. శని భగవానుకు ప్రత్యేకంగా ఉన్న అరుదైన స్థలం. షిరిడీ దగ్గర శని సింగపూర్ అనే పేరు రావడానికి కారణం అక్కడ ఉన్న దేవస్థాన నిర్మాణం, అలంకరణలు పూర్తిగా singapore స్పెషల్ డిజైన్స్ను పోలి ఉండటమే. అందుకే ప్రజలు ప్రేమగా శని సింగపూర్ అంటారు. నల్లటి శిలతో చేసిన శని విగ్రహం. ఇక్కడ శని దేవుని విగ్రహం ప్రత్యేకమైన నల్లటి శిలతో చెక్కబడి ఉంటుంది. భక్తులు దీనిని అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. శనిదోష నివారణకు పవర్ఫుల్ ప్లేస్. శని దోషం ఉన్నవారు ఈ ప్రాంతానికి వస్తే శని ప్రభావం తగ్గుతుందని, మంచి మార్పులు వస్తాయని చాలామంది నమ్మకం. నిత్యం ప్రత్యేక పూజలు. ఇక్కడ శనివారం రోజుల్లో ప్రత్యేకంగా తైలాభిషేకం, నవరత్న పూజ, శని మార్గదర్శక హోమం వంటి పూజలు చేస్తారు. ఇక్కడి గంటల శబ్దం చాలా ప్రత్యేకం. దేవాలయంలో ఉన్న గంటల శబ్దం చాలా ప్రబలంగా వినిపిస్తుందని, ఆ శబ్దం వింటే నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుందని నమ్మకం. షిరిడీ యాత్రలో తప్పనిసరిగా చూసే స్థలం. షిరిడీకి వచ్చిన భక్తులు సాయి దర్శనం తరువాత ఈ స్థానానికి వెళ్లడం ఒక సంప్రదాయంలాగా మారిపోయింది. శని సింగపూర్ మరో కొన్ని ఆశ్చర్యకరమైన విశేషాలు. నిరంతరం వెలిగే దీపం, అఖండ దీపం. ఇక్కడ ఒక ప్రత్యేకమైన అఖండ దీపం ఉంటుంది. అది ఎప్పుడూ ఆరదు అంటారు. దీనిని చూసిన వారికి మనస్సు ప్రశాంతంగా మారుతుంది. అక్కసలు, అడ్డంకులు తొలగిపోతాయని నమ్మకం. భక్తులు చెప్పే ప్రకారం ఆర్థిక సమస్యలు, కోర్టు కేసులు, కుటుంబ సమస్యలు, శత్రు బాధలు ఇవి తగ్గుతాయని చాలామంది అనుభవంగా చెబుతున్నారు. శని గ్రహ శాంతికి అత్యంత శక్తివంతమైన ప్రదేశం. శనికి సంబంధించి సాడేసటి, అష్టమ శని, జన్మ శని, ఎడబడి శని, లాంటి దోషాలు ఉన్నవారు ఇక్కడ పూజ చేస్తే ప్రభావం తగ్గుతుందని భక్తుల విశ్వాసం. ఇక్కడ చేసే నువ్వుల నైవేద్యం చాలా పవర్ఫుల్. శనికి నువ్వులు, నువ్వుల నూనె చాలా ఇష్టం. అందుకే ఇక్కడ నువ్వులతో చేసే నైవేద్యం, తైలాభిషేకం ప్రత్యేక ఫలితం ఇస్తుందని అంటారు. శాంతి, రక్షణ, శాంతకర శక్తుల సమ్మేళనం. ఇక్కడి వాతావరణం చాలా సైలెంట్గా, పాజిటివ్ ఎనర్జీతో ఉండటంతో మైండ్ రిలాక్స్ అవుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆరోగ్యంపై కూడా పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. రాత్రివేళ దేవాలయం లైటింగ్ అద్భుతంగా ఉంటుంది. singapore స్టైలులో కలర్ఫుల్ లైటింగ్ ఉండటంతో ఫోటోలు, వీడియోలు తీయటానికి చాలా అద్భుతమైన ప్లేస్. వాహన పూజకు ప్రత్యేక ప్రాధాన్యం. ఇక్కడ చాలామంది కొత్త వాహనాలు కొనుక్కున్నా మొదటికి శని సింగపూర్లో పూజ చేయిస్తే సేఫ్గా ఉంటుందని నమ్మకం. చిన్న పిల్లలకు రక్షణ పూజ. ఇక్కడ పిల్లల కోసం చేసే శని రక్షక్ పూజ చాలా ప్రసిద్ధి. కంటి దోషం, చెడు చూపు వంటి వాటి నుండి కాపాడుతుందని నమ్మకం. షిరిడిలోని శని సింగపూర్ అనేది అనేక మంది భక్తులు తప్పక దర్శించేది, ఎంతో శక్తివంతమైన ప్రదేశంగా పేరుగాంచింది. ఇక్కడి శని దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే భక్తుల కష్టాలు, సంకటాలు తొలగించే స్థలం అన్న నమ్మకం. ఈ ప్రదేశం వెలుపల ఉన్న భారీ శని విగ్రహం దేవుని మహిమను, శక్తిని గుర్తు చేస్తుంది. ఇక్కడికి వచ్చేవాళ్లు ప్రత్యేకంగా నువ్వుల నూనె దీపం వెలిగించి శని భగవానుని ఆశీర్వాదం పొందుతారు. శని దోషం ఉన్నవారు తప్పకుండా రావాల్సిన ప్రదేశంగా భక్తులు భావిస్తారు. ఈ ఆలయం చుట్టూ ఉండే ప్రశాంతత, భక్తుల విశ్వాసం మనసుకు ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. షిరిడికి వచ్చే ప్రతి ఒక్కరూ ఈ శని సింగపూర్ దర్శనాన్ని తప్పకుండా చేస్తారు. ఏ సమస్యలో ఉన్నా శని భగవాన్ కటాక్షం కోరుకుంటూ ఇక్కడ ప్రార్థిస్తే మనసు తేలిక అవుతుంది. దేవాలయ నిర్మాణం, శాంతమైన వాతావరణం, భక్తుల రద్దీ అన్నీ కలిపి ఈ ప్రదేశానికి ఒక ప్రత్యేకతను తీసుకొస్తాయి. ఒకసారి ఓసారి దర్శనం చేస్తే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుందని అనేక మంది అనుభవంతో చెబుతారు. అందుకే శని సింగపూర్ షిరిడిలోని తప్పక చూడాల్సిన పవిత్ర స్థలాల్లో ఒకటి. శని సింగపూర్, షానీ షింగణాపూర్ గుడి ఎవరు నిర్మించారు? ఈ దేవాలయాన్ని ఏ వ్యక్తి లేదా రాజు నిర్మించలేదు. శని భగవాన్ స్వయంగా ప్రత్యక్షమైందని నమ్మకం ఉన్న స్వయంభూ దేవస్థానం ఇది. అంటే పండితులు, గ్రామ పెద్దలు కలిసి ఆ స్వయంభూ శిలను పూజించడం మొదలుపెట్టారు.
ఇక్కడి శని దేవుడు నలుపు రంగులో ఉన్న రాతి శిల రూపంలో ఉన్నారు. ఎప్పుడు నిర్మించారంటే సుమారు మూడు వందలు నాలుగు వందలు ఏళ్ల క్రితం శని భగవాన్ శిల ఈ గ్రామంలో ప్రత్యక్షమైందని పురాణాలు చెబుతున్నాయి. ఖచ్చితమైన సంవత్సరం లేదు, కాని మరాఠా కాలానికి ముందు నుంచే ఈ శిల పూజింపబడుతున్నట్లు గ్రంథాల్లో, స్థానిక కథల్లో వస్తుంది. ఎలా ప్రత్యక్షమయ్యారో కథ ప్రసిద్ధ పురాణం. ఒకసారి గ్రామస్తుడు నదిలో ఒక పెద్ద రాతి శిల తేలుతూ వస్తుండటాన్ని చూసి బయటకు తీశాడు. అప్పుడు శని దేవుడు ఆ గ్రామస్తుడికి స్వప్నంలో కనిపించి, ఈ శిలలోనే నేను నివసిస్తున్నాను, నన్ను గ్రామంలో ప్రతిష్ఠించి పూజించండి అని చెప్పారట. అప్పటినుంచి గ్రామస్తులు శిలను ప్రతిష్ఠించి